యేసుక్రీస్తు నామములో మీకు అందరికీ వందనములు. దేవుడిచ్చినటువంటి ఆరోగ్యం యొక్క విలువ తెలియాలంటే అప్పుడప్పుడు కూడా కొన్ని కొన్ని హాస్పిటల్ దర్శించి రావాలి. అంటే హాస్పిటల్ పాలవటం కాదు, హాస్పిటల్ దర్శించాలి. ఎవరైనా తెలిసిన వాళ్ళకి అనారోగ్యం ఉంటే వాళ్ళని చూసి రావటం, ఇటువంటివన్నీ మరి ఎప్పుడైనా చేస్తున్నప్పుడు ఏమవుతుందంటే హాస్పిటల్కి వెళ్ళే అవసరత రాకుండా ప్రార్థన చేసుకునే ఆలోచన వస్తుంది. ఎందుకంటే హాస్పిటల్ అంటే ఒక నరకం. ఒక పేషెంట్లు మరి హాస్పిటల్ ఉంటే కనుక మరి ఇద్దరు ముగ్గురు అటెండెంట్స్ ఉండాలి. రాత్రి రాత్రి ఇద్దరు ఉంటే పగలు ఇద్దరు, ఈ విధంగా ఇద్దరు ముగ్గురు నలుగురు అటెండెంట్స్ అవసరం పడతారు. అదొకటే కాదు, అనేకమైనటువంటి మానసిక ఆందోళన కూడా చోటు చేసుకుంటాయి. కాబట్టి ఒకసారి జ్ఞాపకం చేసుకుని, ఎప్పుడైనా మీకు ఆరోగ్యం విలువ తెలియాలంటే కనుక ఆరోగ్యం విలువ తెలిసి దేవుని స్తుతిస్తూ ఘనపరుస్తుంటే పర్వాలేదు. ఒకవేళ నాది నా ఆరోగ్యం, నా చేతితో నేను ఆరోగ్యాన్ని కాపాడుకుంటున్నా, దేవునితో నాకు పని ఏంటి, దేవుడు నాకు ఇవ్వటువంటి ఆరోగ్యం అనుకోవచ్చు. కానీ దేవుని కాపుదల ప్రతి ఒక్కరికి చాలా అవసరం. ఈ విషయాలు ఎందుకు చెప్తున్నానంటే మీకు దేవుని యొక్క కృప మన ఎడల ఎంత హెచ్చుగా ఉందో మీరు తెలుసుకోవాలంటే ఇతరులతో పోల్చుకోండి. ఇతరులతో పోల్చుకొని చూస్తే మీకు అర్థమవుతుంది. ఇతరుల ఆరోగ్యం చూడండి, మీ ఆరోగ్యం ఎట్లా చూసుకోండి. మరి ఇతరుల కన్నా మంచి ఆరోగ్యం దేవుడు ఇచ్చినప్పుడు దేవుని స్తుతించాలి, మహింపరచి, ఘనపరచాలి. అయితే చూడండి, చాలామంది ఏమనుకుంటారంటే నేను చాలా కాలం బతికేయగలను అనుకుంటారు. కానీ వాళ్ళు చాలా కాలం బతకరు, తొందరగా చనిపోతారు. ఎందుకంటే వాళ్ళు ఉంటే గర్వం, నేను చాలా ఆరోగ్యవంతుని, నేను చాలా ఆరోగ్యం గల వ్యక్తిని అని అనుకుంటారు. నాకు తెలిసిన వ్యక్తి ఒక 60 సంవత్సరాల వయసు వరకు కూడా మంచి గట్టిగా బలంగా ఉండేవాడు. ఉన్నట్టుండి ఆరోగ్యం గురించి చాలా గర్విస్తుండేవాడు, నాకు చాలా బలం ఉంది అనుకునేవాడు. ఉన్నటువంటి ఒక రోజున కాలు చేయి పడిపోయింది. ఆ తర్వాత 4-5 సంవత్సరాలు మంచం మీద ఉండి తర్వాత ఆయన చనిపోయాడు. చూడండి, మనం ఎప్పుడు కూడా బలంగా ఉన్నాం అనుకోవద్దు. మన ఆయుష్, మన యొక్క ఆరోగ్యము అంతా కూడా దేవుని చేతుల్లో ఉంటుంది. దేవుడు మనల్ని పట్టించుకోకపోతే మరణం రావచ్చు, కీడు రావచ్చు, అనారోగ్యం రావచ్చు. కాబట్టి దేవునితో మనం సహవాసం చేస్తూ ఉండాలి. పరిశుద్ధంగా పవిత్రంగా జీవించితే దేవుడు మన మంచి ఆరోగ్యమును, సంతోషమును, సమాధానాన్ని మనకు సమృద్ధి అనుగ్రహిస్తాడు. దేవుడి మాటలు దీవించి ఆశీర్వదించును గాక. ఆమేన్.